Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ Gobi 65 curry ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. ఈ Gobi 65 curry అనేది నాటుకోడి పులుసు కన్నా భలే రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో ఓసారి చేసి చూడండి, నాటుకోడి తిన్న ఫీల్ ఖచ్చితంగా వస్తుందండి. అంత మంచి రుచిగా ఉంటుందండి. మనం ఎప్పుడూ ఒకే తీరులో చేసుకుంటాం కదండి, కానీ ఇలా Gobi 65 curry చేసి చూడండి, రుచి అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో మరి చూసేద్దామా అండి. ముందుగా ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్ తీసుకోవాలండి. ఇలా కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చ నీటిలో కాస్త కల్లు ఉప్పు యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ కాలీఫ్లవర్ని వేసుకున్నామంటే ఇందులో పురుగులు ఏమన్నా ఉంటే క్లీన్ అయిపోతుందండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న కాలీఫ్లవర్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని 1 tablespoon cornflour, 1 tablespoon rice flour add చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేయకుండా మనం కాలీఫ్లవర్ కడిగి తీసుకున్నప్పుడు కాలీఫ్లవర్ పైన తడి ఉంటుంది కదండి, ఆ తడితోనే మనం వేసిన మసాలా అంతా ఈ ముక్కలకు బాగా పట్టించేసుకోవాలి. మీకు ఆ తడి లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే మనం వేసిన మసాలా అంతా ముక్కలకు బాగా పట్టుకోదండి. ఈ కాలీఫ్లవర్కి చక్కగా మనం వేసిన మసాలా అంతా పట్టించేసేయండి. ఇలా పట్టించేసి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ Gobi 65 curry అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో ఒక 5-6 జీడిపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఓ బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా హోల్ గరం మసాలా ఒక్కొక్కటిగా తీసుకుని యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ Gobi 65 కర్రీకి మంచి రుచి వస్తుందండి ఈ మసాలా అనేది. ఇలా లో ఫ్లేమ్లో చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఈ మసాలా దినుసులు వేపుకోవాలండి. చాలామందికి కాలీఫ్లవర్ అంటే ఇష్టం ఉండదు అంటారండి, కానీ ఈ తీరులో నేను చేసిన ప్రాసెస్లో ఓసారి కర్రీ చేసి పెట్టి చూడండి, భలే ఇష్టంగా తింటారండి. అంత మంచి రుచి ఉంటుంది, నాటుకోడి తిన్నట్టే ఉంటుందండి, అంత మంచి రుచి ఉంటుంది. ఖచ్చితంగా ఈ కర్రీ అయితే మీరందరూ ట్రై చేయండి. చివరగా ఒక 2 టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకొని ఒక్కసారి వేపుకొని దించేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ పౌడర్ కాస్త వేసుకున్నామంటే Gobi 65 curry అనేది అదిరిపోతుందండి, పక్క వీధి వరకు వస్తుందండి సువాసన, అంత మంచి సువాసన వస్తుంది. ఖచ్చితంగా ఈ మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోండి. అదేవిధంగా కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా తీసుకొని పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్తోనే మనం కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చక్కగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఇలా వేపుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి కూడా ఈ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం ఈ కాలీఫ్లవర్ మునిగే అంతవరకు ఆయిల్ అనేది ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ యాడ్ చేసుకొని చక్కగా ఈ కాలీఫ్లవర్ని వేపుకోవటమే అండి. చూడండి, చక్కగా రెండో వైపుకు టర్న్ చేసుకొని వేపుకోవాలండి. ఇలా వేపుకున్న కాలీఫ్లవర్ని మనం కర్రీ చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఈ Gobi 65 curry అనేది మీ రైస్లోకే కాదండి, మీరు ఇడ్లీ, దోశ, రోటీ, చపాతీలో కూడా చక్కగా తీసుకోవచ్చండి. ఈ Gobi 65 curry సువాసనే కాదండి, రుచి కూడా అదిరిపోతుందండి. ఖచ్చితంగా ఈ అదిరిపోయే కర్రీ మీరు కూడా మరి ప్రిపేర్ చేసుకోవాలి కదండి. చూడండి, చక్కగా మనకి గోబీ వేపుకున్న తర్వాత మిగిలిన ఆయిల్లోనే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి. 3 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలిపెట్టుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఇలా మగ్గుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది ఎక్కువగా వేపుకోకండి, కొద్దిగా వేగితే సరిపోతుందండి. అలా వేపుకున్నప్పుడే మనకి కర్రీ అనేది మంచి రుచితో ఉంటుందండి. ఎక్కువగా వేపితే ఈ కర్రీ అస్సలు బాగోదండి. చక్కగా ఇలా ఒక సగభాగం వరకు ఉల్లిపాయ వేగితే సరిపోతుంది. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదే రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేసి వెళ్ళండి. ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు ఒక 2 టమోటాలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి, లేదా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ కూడా మీడియంగా వేపుకోవాలండి, ఎక్కువగా వేపుకోకూడదు. ఇప్పుడు చక్కగా మనం వేసిన టమోటా కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఈ టమోటాస్ అనేది పెద్ద సైజు అయితే ఒక 2 తీసుకోండి, చిన్న సైజు అయితే 3 టమోటాలు అయితే ఈ కర్రీకి కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువగా యాడ్ చేసినా కూడా మనకి కర్రీ అనేది పులుపు వచ్చేస్తుంది. చక్కగా ఇలా వేపుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ టమోటా కూడా బాగా మగ్గించేసుకోవాలి.
చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు టమోటా కూడా మగ్గించేసుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ కొబ్బరి పేస్ట్ అనేది పచ్చి కొబ్బరి పేస్ట్ అండి. మీకు పచ్చి కొబ్బరి దొరకనప్పుడు మీరు ఎండి కొబ్బరితో అయినా ఇలా కాస్త నానబెట్టేసుకొని 1 అవర్ పాటు మిక్సీ పట్టేసుకున్నారంటే కొబ్బరి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకి ఎండు కొబ్బరి అయితే చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి 1 అవర్ పాటు ఖచ్చితంగా నానబెట్టిన తరువాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. మనం చేస్తున్న ఈ Gobi 65 కర్రీకి ఖచ్చితంగా కొబ్బరి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు మరొక్కసారి కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉన్నామంటే చక్కగా ఈ కొబ్బరి పేస్ట్ కూడా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిపోయినప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకోవాలండి. ఈ కొబ్బరి పేస్ట్ అనేది యాడ్ చేయటం వల్ల మనకి రుచితో పాటు గ్రేవీ కూడా బాగా చిక్కగా వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. మనం ఈ ఒక్క మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇందులోనే మిరియాల పౌడర్ కానీ అదేవిధంగా ధనియాలు కానీ యాడ్ చేసుకుని దోరగా వేపుకున్నాం కాబట్టి భలే బాగుంటుందండి. మీరు ఇంకే ఇంగ్రీడియంట్ వాడనవసరం లేదండి. ఈ మసాలా పౌడర్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలిపేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఈ మసాలాని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. గ్రేవీని చూసుకుని మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో చూసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 2 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. చక్కగా మనకి ఉడికే లోపుగా గ్రేవీ అనేది బాగా చిక్కగా వచ్చేస్తుంది. మనం కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకున్న బౌల్లోనే కాస్త కడిగి యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇలా యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకు ఉంచుకున్న Gobi 65 కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకున్నామంటే కరెక్ట్గా మనకి కర్రీ అనేది ఉడికిపోతుందండి. మనం ముందుగానే ఈ గోబీని కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి చక్కగా తొందరగానే ఉడికిపోతుంది. చివరగా కాస్త కసూరి మేతి యాడ్ చేసుకోండి. మీకు కసూరి మేతి లేదు అనుకుంటే కాస్త సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయినా యాడ్ చేసుకోండి. మంచి సువాసనతో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. మరొక్కసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 1 మినిట్ పాటు ఉడికించుకోండి. ఎంతో రుచికరమైన Gobi 65 curry రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ సువాసనతో పాటు రుచి అదిరిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. గ్రేవీతో పాటు మనకి ఈ Gobi 65 కూడా మంచి రుచితో ఉంటుందండి. ఓ ముక్క తిన్నామంటే మనకి నాటుకోడి తిన్న ఫీల్ ఖచ్చితంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన Gobi 65 curry మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.